హలో ఫ్రెండ్స్, నమస్తే. మినిమం బ్యాలెన్స్ లేని ఖాతాల నుంచి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు వసూలు. జన్ధన్ ఖాతాలతో పాటు ప్రాథమిక పొదుపు ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ ఉంచాల్సిన అవసరం లేదని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. గత ఐదేళ్ల మినిమం బ్యాలెన్స్ ఉంచని ఖాతాదారుల నుంచి ప్రభుత్వ రంగ బ్యాంకులు వేల కోట్ల పెనాల్టీ వసూలు చేయడంపై రాజ్యసభలో చర్చ జరిగింది. ఈ అంశంపై ప్రశ్నోత్తరాల సమయంలో అడిగిన ప్రశ్నకు ఆర్థిక మంత్రి సమాధానం ఇచ్చారు. కనీస బ్యాలెన్స్ లేని ఖాతాల నుంచి పెనాల్టీలు వసూలు చేసినప్పటికీ పీఎం జన్ధన్ ఖాతాలకు, పేద ప్రజల ప్రాథమిక ఖాతాలకు వీటి నుంచి మినహాయింపు ఉందని మంత్రి స్పష్టం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరం మొదలుకొని ఐదేళ్ల కాలంలో వినియోగదారుల నుంచి పిఎస్బీలు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల జరిమానాలు వసూలు చేశాయని లోక్సభలో ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి తాజాగా లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. ఇందులో ఒక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలోనే డిపాజిటర్ల నుంచి పిఎస్బీలు రెండు వేల మూడు వందల ముప్పై కోట్లు వసూలు చేశాయన్నారు. ఈ అంశం ప్రతిపక్షాలు తీవ్రంగా మండిపడ్డాయి.